Manchu Lakshmi మళ్ళీ సినిమా రంగంలో సెన్సేషన్ గా మారింది. ఆమె ప్రధాన పాత్రలో నటించిన యాక్షన్ థ్రిల్లర్ చిత్రం దక్ష సెప్టెంబర్ 19న థియేటర్లో విడుదలకు సిద్ధమవుతోంది. ఈ సినిమాలో ఆమె తండ్రితో చాలా కాలం తర్వాత తన తండ్రి కలెక్షన్ కింగ్ మోహన్ బాబుతో కలిసి స్క్రీన్ షేర్ చేయడం విశేషం. తండ్రి కూతుళ్ళు కలిసి నిర్మిస్తున్న ఈ చిత్రం లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ బ్యానర్ నుంచి దాదాపు 10 ఏళ్ల తర్వాత విడుదల అవుతున్న ప్రాజెక్ట్ కావడం మరో ప్రత్యేకత. ఈ సినిమాతో మంచు లక్ష్మి సుమారు 5 ఏళ్ల తర్వాత మళ్ళీ వెండి తెరపై దర్శనమివ్వనుండగా, ఆమె క్రైమ్ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ పాత్రలో పవర్ఫుల్ అవతారంలో కనిపించనుంది. సముద్రఖని, మలయాళ నటుడు సిద్దిక్, చైత్ర శుక్లా వంటి నటులు కూడా ముఖ్య పాత్రలో నటిస్తున్నారు. ఇంతలో మంచు లక్ష్మి మరో అంశంతో నెట్టింట్లో హాట్ టాపిక్ గా మారింది. ఇటీవల దుబాయ్లో నిర్వహించిన సైమా 2025 అవార్డు వేడుకకు హాజరైన ఆమె రెడ్ కార్పెట్ పై అందంగా మెరిసింది. అభిమానుల కోసం ఓపికగా ఫోటోలు, సెల్ఫీలు ఇచ్చింది. అయితే అదే సమయంలో కొంతమంది అభిమానులుగా పరిచయం చేసుకున్న వారు ఆమెను ట్రోల్ చేస్తూ అసభ్యంగా ప్రవర్తించారు. మొదటిసారి చూసిన వారిలా ఫోటోలు అడిగి తరువాత కామెంట్లతో హద్దులు దాటారు. దీంతో మంచు లక్ష్మి కోపాన్ని వెనక్కి పట్టలేకపోయింది. "ఒరేయ్, ధైర్యం ఉంటే నా ముందుకొచ్చి మాట్లాడండ్రా రాస్కెల్స్, మీకు సెన్స్ లేదు" అంటూ స్ట్రాంగ్ గా కౌంటర్ ఇచ్చింది. కొద్దిసేపటి కోపంతోనే ఆగిపోయిన లక్ష్మి తర్వాత మళ్ళీ సాధారణంగా అభిమానులకు సమాధానాలు ఇస్తూ ఫోటోలు, సెల్ఫీలు ఇచ్చింది. ఆమె వీడియోలు, ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి. ప్రముఖత ఉన్న వారిపై ట్రోలింగ్ ఎంత వేగంగా విస్తరిస్తుందో, వారు ఎంత సహనం చూపించాల్సి వస్తుందో మంచు లక్ష్మికి జరిగిన సంఘటన మరోసారి రుజువు చేసింది. అయినా కూడా ఆమె ప్రొఫెషనల్ గా స్పందించి అభిమానులకు అభిమానాన్ని చూపించడం మరింత ప్రశంసలు పొందేలా చేసింది. సెప్టెంబర్ 19న విడుదల కాబోతున్న దక్ష సినిమా మంచి హైప్ తో కూడిన ఆసక్తికర చిత్రంగా మారుతోంది.